కాలుష్య నియంత్రణపై కూటమి ప్రభుత్వం ఏం చర్యలు చేపట్టిందని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్ నిప్పులు చెరిగారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్ ఆయన మాట్లాడుతూ, హిందువులకు దేవాలయాలు ఎంతో పవిత్రమైనవి. కొన్ని వేల సంవత్సరాల క్రితం నిర్మించబడిన ఈ దేవాలయాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. వీటిని పరిరక్షించే బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. కలియుగ క్షేత్రమైన తిరుపతిలో గోవిందరాజుల స్వామివారి గుడి గోపురం పైన ఎక్కి ఒక ఉన్మాది చేసిన రాద్ధాంతం, మనం ఎంతో గౌరవంతో భక్తితో దేవాలయంలోకి చెప్పులు లేకుండా ప్రవేశిస్తాము. అలాంటిది ఈ ఉన్మాది తన పాదాల క్రింద పవిత్ర దేవాలయాన్ని తొక్కుతూ చేసిన ఘాతుకం క్షమించరాని నేరం. కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇన్ని అసాంఘిక కార్యక్రమాలు జరుగుతుంటే ఉప ముఖ్యమంత్రి సనాతన అనుకునే పవన్ కళ్యాణ్ నోరు మెదపరు. కూటమి భాగస్వాములైన బీజేపీ ప్రభుత్వం, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ నోరు మెదపరు. ఇక ఎవరు కాపాడతారు హిందూ ధర్మాన్ని? వాతావరణ కాలుష్యం మన ప్రతిరోజు ఢిల్లీలో వాతావరణ కాలుష్యం ఎక్కువ. అక్కడ చాలా దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయని మాట్లాడుకుంటూ ఉంటాం. మన రాజమండ్రి నగరానికి వచ్చేసరికి ఎంతమందికి తెలుసు ప్రస్తుతం మన రాజమండ్రిలో వాతావరణ కాలుష్యం ఎంత తీవ్రంగా ఉందో మీకు తెలియడం లేదు. అత్యంత ప్రమాదకరంగా మారే పరిస్థితిలో మన నగరం ఉంది. 2021లో దేశ కాలుష్యం లేని నగరాలలో మన రాజమండ్రి సిటీ 6వ స్థానంలో ఉంది. కూటమి ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే తమ పబ్లిసిటీ పిచ్చితో లోకేష్ పర్యటన సమయంలో నగరంలో ఫ్లెక్సుల ఏర్పాటుకు డివైడర్లోని మొక్కలను పెకిలించడం, ఊసలతో గుచ్చడం ఎంత ఆటవిక సంస్కృతి. తను ఎంపీగా ఉన్న సమయంలో నేషనల్ హైవే మీద రాజానగరం నుండి కడియం వరకు సుమారు 3500 మొక్కలను నాటించడం జరిగిందని స్థానిక ఎమ్మెల్యే నగరంలో గోతులు పూడ్చడం, 2300 గోతులు పూడ్చాను, గోతుల్లేని నగరంగా తీర్చిదిద్దుతాను అనడం హాస్యాస్పదం. గుంతల్లో వేసే గ్రావెల్ మీద వాహనాలు వెళ్లడం వలన రేగిన దుమ్ము కాలుష్యానికి మరొక కారణం. అలాగే సిటీలోని పేపర్ మిల్ యాజమాన్యంతో చర్చించి కాలుష్య నియంత్రణకు వారు తీసుకుంటున్న చర్యలను కూడా పరిశీలిస్తామని భరత్ తెలిపారు.
లోకల్గా వస్తే రాజమండ్రిలో ఢిల్లీని తలదన్నే విధంగా, అంటే ఢిల్లీని తలదన్నడం అంటే అభివృద్ధిలో కాదండి, పొల్యూషన్లో. ఇప్పుడు ఢిల్లీ అంటే మొత్తం చుట్టుపక్కలన్నీ కొన్ని వేల ఇండస్ట్రీలు ఉంటాయి. అక్కడ పొల్యూషన్ సర్వసాధారణం, అది ఇవాళ వచ్చింది కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నాయి. ఆ చుట్టుపక్కల స్టేట్స్ హర్యానా కానీ, చండీగఢ్ కానీ, ఉత్తరప్రదేశ్ కానీ, అక్కడ ధాన్యానికి సంబంధించి కానీ లేకపోతే వీటికి సంబంధించి కానీ అక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత, హార్వెస్ట్ అయిపోయిన తర్వాత స్టబుల్ బర్నింగ్ చేస్తారు. అంటే అక్కడ వెలిగిస్తారనమాట అవన్నీ వేస్ట్ అంతా కూడా. దానివలన విపరీతమైన స్మోక్ అంతా పైకి వస్తుంది, అది గాల్లో కలుస్తుంది, దానిపైన విపరీతమైన పొల్యూషన్. నేను అడుగుతా ఉన్నా, అసలు రాజమండ్రికి ఏమైంది? అక్కడంటే సరే ఢిల్లీ సరే, రాజమండ్రికి ఏమైందండి? 2021లో మేం ప్రభుత్వంలో ఉన్నప్పుడు టాప్ క్లీనెస్ట్ సిటీస్లో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో రాజమండ్రి 6th place వచ్చింది 2021, if I'm not wrong. అది కూడా మీకు పంపిస్తాను. 2021లో రాజమండ్రి 6th place వచ్చిందండి. ఇవాళ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ చూస్తే ఎంత దారుణం అని అంటే అసలు మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ చూస్తే ఒక్కసారి లైవ్లో తీస్తాను చూడండి. Air quality index of Rajahmundry ఇప్పుడు ప్రజెంట్ లైవ్ 178, ప్రజెంట్ లైవ్లో 178 ఉంది ఇప్పటికిప్పుడు. ఇవాళ మ్యాక్సిమం ఎంత మినిమం ఎంత చూస్తే ఇవాళ మినిమం 172 ఉందండి, మ్యాక్సిమం 258. అంటే తెల్లవారుజామున 6 నుంచి 8 దాకా మ్యాక్సిమం ఉంది 258. 200 దాటితేనంటండి ఎయిర్ క్వాలిటీ దాటితే అన్హెల్దీ అని చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళే రాస్తున్నారు, ఇక్కడ ఇండెక్స్లో రాస్తున్నారు. 0 to 100 అయితే, 0 to 50 అయితే గుడ్, 50 to 100 అయితే moderate, 100 to 150 poor, 150 to 200 అయితే అన్హెల్దీ, 200 అండ్ అబోవ్ అంటే సివియర్. ఇక్కడ ఇండెక్స్లు వీళ్ళే పెడుతున్నారు. రాజమండ్రిలో 258. అసలు ఎందుకు వచ్చింది ఈ సిచ్యువేషన్, ఎందుకు వచ్చింది?
200 దాటితే స్కూల్కి సెలవులు ఇచ్చేవారు.
అసలు ఇప్పుడు అట్లా కాదండి, పిల్లలు సరే, పెద్దవాళ్ళ పరిస్థితి ఏంటండి?
ఢిల్లీలోనే వాకింగ్ వెళ్ళకూడదు.
అప్పుడు ఢిల్లీలో 300, రాజమండ్రి 258. ఇంకా అసలు ఎంత ఘోరమో చూడండి. నాకు తెలిసి రాజమండ్రి టాప్ 5లో వస్తుంది, భారతదేశంలో టాప్ 10లో ఉంటుందేమో, లేకపోతే
పెరగడానికి కారణం ఏమని భావిస్తున్నారు మీరు?
అది కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ చూడండి, ఇది రాజమండ్రికి సంబంధించి 2021లో ఫస్ట్ ప్లేస్ కర్ణాటకలో ఉంది, సెకండ్ ప్లేస్ మడికేరి ఉంది, థర్డ్ ప్లేస్ అమరావతి ఉంది. అమరావతి అంటే మన అమరావతి కాదు, మహారాష్ట్ర అమరావతి. ఫోర్త్ ప్లేస్ చిక్బల్లాపూర్ ఉంది, ఫిఫ్త్ హసాన్ ఉంది, సిక్స్త్ రాజమండ్రి ఉంది. 2021 నేను చెప్తున్నాను ఇది.
అంటే క్లీనెస్ట్ సిటీస్లో వచ్చింది, క్లీన్ సిటీ అవార్డు కూడా వచ్చింది. నేను ఇవాళ చెప్తున్నానండి, అసలు ఇప్పుడు ఇందాక మిత్రులు అడిగిన ప్రశ్న ఏంటంటే ఎందుకు ఇది వచ్చిందని అంటే, ఇవాళ మీరు ఏ రోడ్డైనా చూడండి, మనం జుట్టు ఇంటికి వెళ్తే 1 కేజీ మట్టి వస్తుంది తలస్నానం చేస్తే. ఏ రోడ్డైనా చూసుకోండి. ఇక్కడ స్థానికంగా ఉన్న ఈవీఎం ఎమ్మెల్యే ప్యాచ్లు వేస్తున్నాడు, రోడ్లు వేయకుండా గుంతలకి ప్యాచ్లు వేస్తున్నాడు. ఆ ప్యాచ్లు కూడా ప్రాపర్గా వేయడు, ఆ తారుతో ప్యాచ్లు కాదు, మామూలు ఏదో మిక్స్ కొట్టేసి దాన్ని ఇలా చేస్తుంటే దాని మీద మళ్ళీ విపరీతమైన దుమ్ము, ఆ గ్రావెల్ వేసి ప్యాచ్లు పుడుతున్నాడు. మళ్ళీ రాజమండ్రిలో చెప్తున్నాడు 2300 పైన గోతులు ఉన్నాయి, ఆ గోతులు అన్నాటికి నేను కూర్చుని ప్యాచ్లు మొత్తం అన్నీ వేసేస్తాను, గోతులు లేని రాజమండ్రి చేస్తాను అంటున్నాడు. ఇది దౌర్భాగ్యం. మరి ఈ ప్యాచ్లు వేయడం వల్ల ఏమవుతుందండి, రోడ్లు వేయకుండా గ్రావెల్ వేస్తే మొత్తం దుమ్ము పైకి లేస్తుంది. దుమ్ము పైకి లేసి ఈ శీతాకాలం ఏమవుతుంది, ఆ పైన గాల్లో అలా ఉండిపోతుంది. ఇది కాకుండా ఈవీఎం ఎమ్మెల్యే కనుసన్నల్లో ఇసుక ర్యాంపులు నడుస్తున్నాయి.